హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయుత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు ఇస్తారని ఆశతో చూస్తున్న వారికైతే ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందని మనకి సీతక్క గారు మనకైతే ఈ రోజు మంగళవారం రోజున అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఈరోజు ప్రెస్ మీట్లో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు 2,70,000 మందికి ఆసరా చేయుత పథకం ద్వారా వచ్చేసి గతంలో ఏదైతే వాళ్ళు ఎలక్షన్ ముందు హామీ అయితే ఇచ్చారో అదే హామీ ప్రకారంగా ఆసరా చేయుత పథకం అయితే ఇప్పుడు అమలు అయితే తీసుకొచ్చాం. దీనికి సంబంధించిన అలాగే దీనికి అర్హత ఎవరైతే ఉన్నారో వ్యక్తులు, సో వారందరి కోసం మేమైతే డబ్బులైతే వెంటనే విడుదలైతే చేస్తున్నామని మనకి సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. సో పూర్తి వివరాలు మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో మొత్తానికి మీరైతే ఆసరా పెన్షన్ కనుక తీసుకునే వాళ్ళు ఉంటే మాత్రం వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. సో మీకైతే అమౌంట్ అనేది ఏ రోజున మీ ఖాతాలో జమ చేస్తుంది, అలాగే ఏ మంత్ సంబంధించిన అమౌంట్ అయితే వస్తుందో మీరైతే తెలుసుకోవచ్చండి. సో వీడియో మాత్రం మీరైతే స్కిప్ చేయొద్దు, వీడియో మాత్రం చివరి వరకు చూడండి. కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు అయితే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాబ్ అయితే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి అప్డేట్ అయితే మీరైతే పొందవచ్చు. మొత్తానికి 2024లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు గతంలో హామీ ఇచ్చిన విధంగా ఆసరా చేయుత పథకం అయితే అమలు అయితే వచ్చింది అని మనం అయితే తెలుసుకోవాలండి. సో ఈ డిసెంబర్ నుంచి అయితే ఈ పథకం అయితే అమలు అయితే వచ్చింది కాబట్టి గతంలో హామీ ఇచ్చిన విధంగా మనకైతే డబ్బులు అయితే సిద్ధంగా విడుదలకి అయితే రెడీ అయితే ఉన్నామని మనకి సీతక్క గారు చెప్పారండి. సో మొత్తంగా 2,70,000 మంది దీంట్లో వృద్ధులు ఉన్నారు, అలాగే ఒంటరి మహిళలు, దాంతోపాటు మనకైతే వికలాంగులు అయితే ఉన్నారు. సో మొత్తానికి వీళ్ళు ముగ్గురు కేటగిరీ కింద వచ్చేసి ఈ ఆసరా చేయుత పథకం ద్వారా డిసెంబర్ నెల ఏదైతే పెన్షన్ అయితే ఉందో దీంట్లో అయితే పలు మార్పులు అయితే చేస్తున్నారట. ఈ మార్పులు చేసిన తర్వాత వాళ్ళకి హామీ ఇచ్చిన విధంగానే డబ్బులు అయితే విడుదల అయితే చేస్తున్నాము ఈ డిసెంబర్ సంబంధించిన పెన్షన్లను చెప్పడం అయితే జరిగింది. ఈ సంక్రాంతి పండగ ముందు నుంచి ప్రతి ఒక్కరికి వచ్చేసి గతంలో హామీ ఇచ్చిన విధంగా వారి ఖాతాలో అయితే ప్రత్యేకంగా డబ్బులు అయితే ఆసరా చేయుత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే జమ చేస్తున్నామని చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా కొత్తగా ఎవరైతే అప్లై అయితే చేసుకోవాలి, అర్హత ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వెంటనే అప్లై అయితే చేసుకోండి. మీకు కూడా వచ్చే జనవరి నుంచి మీ ఖాతాలో కూడా గతంలో హామీ ఇచ్చిన విధంగా ఆసరా చేయుత పథకం ద్వారా వృద్ధులు ఉంటే మాత్రం మనకి 4016 రూపాయలు, అలాగే వికలాంగులు ఉంటే 6016 రూపాయలు, ఒంటరి మహిళలు ఉంటే 4016 రూపాయలు వారి ఖాతాలో జమ చేస్తున్నామని మనకైతే సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్ అయితే ఇప్పటి నుంచి అయితే క్లియర్ అయిపోతుంది. అటు రైతులకి రైతు భరోసా క్లియర్ అవ్వక, ఇటు ఆసరా పెన్షన్ క్లియర్ అవ్వక చాలామంది అయితే ఇబ్బంది అయితే పడుతున్నారు. సో వారందరి కోసం మరోసారి కాంగ్రెస్ ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. సో మొత్తానికి డబ్బులు వచ్చే వరకు అయితే వేచి చూడండి. అలాగే ఏ అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో నేను వీడియో అయితే తీసుకొస్తాను మీకోసం. మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.